అనంతపురం అంబేద్కర్ కూడలిలో దళిత ఐక్య సంఘాల నిరసన కారంచేరిలో జరిగినటువంటి దాష్టికాన్ని ఖండిస్తూ అమరవీరులకు నివాళులు అర్పిస్తూ నాటి నుంచి నీటి వరకు జరుగుతున్న వరుస దాడులపై దళిత సంఘాలన్నీ ఏకతాటిపైకొచ్చి ఖండించడం జరిగింది ఈ ఘటనలో ప్రజాయుద్దన ఒక గద్దర్ ఈ పోరాటంలో ముందుండి పోరాడినారు ఇప్పటికీ సుమారు ఈ ఘటన జరిగి ముప్పై తొమ్మిది సంవత్సరాలైనది ఇప్పటికైనా అగ్రవర్ణాల దాడులను ఆపకపోతే భవిష్యత్ లో తీవ్ర పరిణామాలు ఉంటాయని దళిత సంఘం నేతలు ఖండించారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాల మహానాడు ఐక్యవేదిక అధ్యక్షుడు గంగాధరప్ప ఎస్సీ ఎస్టీ సంఘాల జేఏసీ సాకి హరి సమర్థ సైనిక్ దళ జిల్లా అధ్యక్షుడు సుఖమంచి శ్రీనివాసులు సామాజిక నేత ప్రజా కవి దాసరి ఆదినారాయణ సింగనమల నియోజకవర్గం అభ్యర్థి వరకుటి దామోదర్ ఎస్ఎస్డి దళిత దండు కోడవన్ల నరేష్ తదితరులు పాల్గొన్నారు వ్యతిరేకిస్తూ చనిపోయిన వారికి ఒక సంతాప సభగా మేము ఏర్పాటు చేస్తూ జిల్లాలో ఉన్నటువంటి ఉన్నటువంటి దళిత సోదరులంతా ఒక ఏకతాటి వచ్చి ప్రభుత్వాలకనైతేనేమి ఇంకొక వేరే సామాజిక వర్గాలకైతేనేమి ఇంకొక హెచ్చరికన నిలబడు హెచ్చరికగా నిలబడుతున్నామని చెప్పేసి మేము ఈ సవాళ కనుక తెలియజేస్తున్నాము అదేవిధంగా వివరాలలోకి వెళ్తే ప్రారంభంలో జరిగినటువంటి సంఘటన అంత అంత ఆశామాషయం కాదు కానీ ఎంతోమంది దళి దళితులపై దళితులను వచ్చి పోస్తూ ప్రభుత్వాలు ఎవరు వచ్చినా కూడా ఏ పార్టీ రాజకీయ పార్టీ వచ్చినా కూడా వాళ్ళ మీద దాని దాడులు మాత్రం ఏమాత్రము తగ్గకపోవడమో మనము కమిటీ అదేవిధంగా రాబోయే రోజులు ప్రత్యేక ఉండే ఉంటే దళితులు గిరిజనులు అలాగే భోజన సామాజిక వర్గాలు అన్నీ కలుపుకొని పెద్ద ఎత్తున విద్యా ప్రభుత్వాలకు గుణపాఠం చెప్తాయని చెప్పేసి మేము ఈ సభ ఫలకంగా పెద్దదారులు మేము హెచ్చరిస్తున్నాము అలాగే ఇటువంటి ఈ దేశంలో ఎక్కడ దళిత గిరిజల మీద దాడులు అత్యాచారాలు జరిగినా ఒక కారము చెడు ఉద్యమ స్ఫూర్తితో కారము చెడు అమరవీరులు ఏ రకంగా అయితే పోరాడారో వారిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ఆచరణ కోసం అన్ని వర్గాల ప్రజలు కూడా పోరాటాలకు సిద్ధమైన సందర్భాన్ని కూడా గుర్తు చేసుకుంటూ కారంచెడు నీరుకొండ చుండూరు ఉదిరికుంప్పం తింబ సముద్రం మన కర్నూలు ప్రాంతంలోని వేల్పేట ఇట్లా అనేక గ్రామంలో దళితులపై ఒక ఉమ్మడిగా దాడి చేసి అతి కిరాతకంగా హత్యలు చేశారు కాబట్టి ఇప్పటికైనా ఈ హత్యలు దౌర్జన్యాలు మానభంగాను ఈ అగ్రకుల దురంకారులు మానుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది లేని పక్షంలో ఈ దళిత గిరిజనులే కాక బహుజన సామాజిక వర్గాలను కలుపుకొని తగిన ముందు చెప్తే పెద్ద ఎత్తున పోరాటాలు కూడా సిద్ధపడతామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది జిల్లా జైపీలో ఒక అమాయకమైన చిన్న పాపని అత్యాచారం చేసి చెరువులేక కూడా వేస్తే ఈరోజు పాప శవాన్ని కూడా తీయడానికి ప్రభుత్వం ఎందుకు వెనకడుతుంది అలాగే ఇది కూడా గుర్తు పెట్టుకోండి నార్పల్లలోపు జరిగిన ఘటనలో కూడా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా వెళ్ళారు పరామర్శించారు అలాగే ఈరోజు హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా వస్తున్నారు మీరిద్దరూ మేడం మీరిద్దరూ కూడా రాజకీయాలకి అతీతంగా పనిచేస్తూ ఈరోజు జరిగిన అగాయాలని అరకట్టకపోతే మేము పెద్ద ఎత్తున ధర్నాలు రాస్తారోకాలు కూడా చేస్తాం అలాగే ఈరోజు మాల మారుమూళ్ళు గ్రామాల్లో కూడా మాదిగా మాలల్ని పుల్లో సైతం రానివ్వకుండా పోతున్నారు కాబట్టి అందరికీ చెప్తున్నా అగ్రవర్ణాలు చెప్తున్నా అయ్యా మేము ఏకతాటి ఏకతాటిపైకి వస్తాం మే మీ గుణాదులు మీ గుణాదులు కదిలేలాగా ధర్నాలు కూడా చేస్తామని చెప్పేసి చేస్తున్నాం ఆ రోజు జూలై పదిహేడో తేదీ జరిగిన అగాయత్యాలను కూడా మహా ఉద్యమ నేత ఉద్యమసింహం కద్దర్ గారు కూడా పీపుల్స్ వార్ తీసుకొని మారుమూల గ్రామాల్లో కూడా చైతన్య పరిచారు అదే చైతన్యం కోసం కూడా పాట పడతామని చెప్పేసి అన్ని దళిత సంఘాలు ఐకమత్యంతో మేము వాళ్ళకి నివాళులర్పిస్తూ అలాగే ఐకమత్యంగానే దళితుల ఆత్మగౌరవ పోరాటాలు భవిష్యత్తులో కూడా చేస్తామని ఈ సభాముఖంగా విలేకరులు విలేకరులకు విజ్ఞప్తి చేస్తున్నాం సామాజిక ఉద్యమకారుడుగా అనంత ప్రజా నాయకుడిగా తలమేదం గురించి అమరవీరులకి ఫలిత వైద్యాల సంఘం తరఫున వివాళులు అర్పించడం జరిగింది కేవలం నమ్మ సామాజిక వర్గం వారి గృహంతో ఎంతసార్లు కొన్ని కొన్ని సంఘటన జరిగిన దాని మీద వాళ్ళు ఒక ప్లాన్గా ఆలోచించి ఉదయం పూట ఎనిమిది మందిని చంపడము ఐదు వందల మందిని గాయపరచడము అదేవిధంగా ఈ రోజు వరకు అక్కడ మంది మాది సోదరులు కానీ చీరాల ఉండడము అత్యంత బాధాకరమైన విషయము అదేవిధంగా ఇటువంటి సంఘటనలు భవిష్యత్తు పునరాతం కాకుండా ప్రభుత్వాలు గరిచి దాడి జరగకుండా అందజెలకు తమ చర్యలు తీసుకుంటారని భావిస్తూ జయభింద్ జైభ